హలో అందరికీ, welcome to one more mini vlog. Welcome to my channel. ఈ వీడియోలో అయితే నేను మీకు nature బెస్ట్ థింగ్ ఒకటి చూపిస్తాను. జనరల్ గా మనకి అందరికీ బాగా తెలుసు, పక్షులు గుడ్లు పెట్టిన తర్వాత వాటి పిల్లల్ని పొదిగేంత వరకు అసలు ఎంత ప్రొటెక్టివ్ గా చూసుకుంటాయో కామన్గా అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే నేను డైరెక్ట్ గా ఎక్స్పీరియన్స్ చేసిన సిచ్యువేషన్ అనమాట ఇది. ఇక్కడ నేను చూపిస్తున్నదైతే మా ఇంట్లో మా అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడు గూడు కట్టుకున్నాయి అనమాట పక్షులు. సో అందరిలాగానే మేము కూడా అవి మంచిగా గుడ్లు పెట్టి పొదిగి పిల్లలైతే చూడాలని ఎంతో ఆశగా ఎదురు చూసి ఆ గూడుని కదపకుండా అయితే చాలా జాగ్రత్తగా ఉంచాము. ఇంక ఇక్కడైతే రెండు పక్షులు ఉన్నాయన్నమాట. ఒకటి మేల్, ఒకటి ఫీమేల్. అందులో ఏది మేలో ఏది ఫీమేలో మనకు తెలియదు, కానీ ఆటోమేటిక్ గా అర్థమైపోతుంది ఒకటి మేల్ ఒకటి ఫీమేల్ అని. అవి నిజంగా ఎంత ప్రొటెక్టివ్ గా ఫుడ్ తెచ్చి పెడుతున్నాయంటే చిన్న చిన్న అప్పుడు పుట్టిన పిల్లలకి, అది అందరికీ తెలుసు కామన్ గా పక్షులు ఫుడ్ సంపాదిస్తాయి, తెచ్చి పిల్లలకి పెడతాయి అని. కాకపోతే ఇక్కడ నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, ఇది ప్రజెంట్ నేను చూపిస్తున్నది ఫీమేల్, చిన్నగా ఉందన్నమాట. సో ఇది ఫీమేల్ అనుకుంటున్నా. అసలు ఈ మేల్ ఫీమేల్ అంటే మదరు ఫాదరు షిఫ్ట్ల వారీగా జాబ్ చేస్తున్నట్టు కొద్దిసేపు ఫీమేల్ వెళ్ళి ఫుడ్ తెచ్చి పెట్టడం, ఇంకొద్దిసేపు ఏమో ఫాదర్ వెళ్ళి ఫుడ్ తెచ్చి పెట్టడం. బయట మనుషులు ఎలా అయితే రెస్పాన్సిబిలిటీస్ షేర్ చేసుకుంటారో ఇవి కూడా అలానే షేర్ చేసుకున్నాయి. నిజంగా ఎంత బాగా అనిపించిందంటే మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు ఆ ఫీమేల్ వెళ్ళి ఫుడ్ తెచ్చి పెట్టడం, ఇంకా ఆఫ్టర్నూన్ నుంచి ఈవినింగ్ వరకు, నైట్ వరకు ఆల్మోస్ట్ చీకటి పడే వరకు మేల్ ఫాదర్ తెచ్చి ఫుడ్ తెచ్చి పెట్టడం. అసలు ఎంత బాగా రెస్పాన్సిబిలిటీస్ షేర్ చేసుకున్నాయంటే మనుషుల్లో కూడా అంత మంచి అండర్స్టాండింగ్ ఉండదేమో. ఈ మదరు ఫాదరు ఎంత మంచి అండర్స్టాండింగ్ తో వాటి పిల్లలకి ఎంత బాగా చూసుకున్నాయంటే, షేరింగ్ is caring అన్నట్టు మొత్తం female bird male bird work share చేసుకుని మంచిగా చూసుకున్నాయి. నేనైతే డే అంతా అబ్జర్వ్ చేశాను. ఇప్పుడు ప్రెసెంట్ చూపిస్తున్నది మేల్ అన్నమాట. మేల్ బర్డ్ ఇది చాలా పెద్దగా మంచిగా ఉంది, బ్లాక్ కలర్ లో చాలా అందంగా ఉంది యాక్చువల్ గా. అదేంటో మరి పక్షుల్లో మాత్రం మేల్ బర్డ్స్ అందంగా ఉంటాయి. ఇది మేల్ బర్డ్ అని నేను ఎలా ఫిక్స్ అయ్యానంటే, నైట్ ఇంకా చీకటైపోతుంది అనగా లాస్ట్ టైం ఫుడ్ తెచ్చేసి గూట్లో ఉన్న వాటి పిల్లలకి వాళ్ళ వైఫ్ కి ఫుడ్ పెట్టేసి ఇది మాత్రం వెళ్ళిపోయేది, చెట్ల మీద ఎక్కడో ఎక్కడో పడుకునేది, మళ్ళీ ఎర్లీ మార్నింగ్ వచ్చేది. నేనైతే ఇదంతా కంప్లీట్ గా అబ్జర్వ్ చేసి చెప్తున్నాను. నాకైతే నిజంగా nature లో ఒక బెస్ట్ థింగ్ లాగా అనిపించింది ఇది. ఇప్పుడు నేను చూపిస్తున్న వాటిలో ఇదైతే ఫీమేల్ బర్డ్, ఇదైతే మేల్ బర్డ్. నిజంగా ఫ్యామిలీని ఎట్లా చూసుకోవాలో ఈ రెండు పక్షుల్ని చూసైతే బాగా నేర్చుకోవచ్చు. వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా.